ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. బుద్ధ ధ్యాన హృదయం 4వ అధ్యాయం. మనస్సంస్కరణము, హృదయ సంస్కరణము. ఒక వ్యక్తికి సాటి మనుషులకు మధ్య ఉండే సంబంధాలను నియమించవలసిన నీతి అనేది కొన్ని సూత్రాలు, నియమాలు, చట్టముల చేత బలపరచబడి రక్షింపబడవలసి ఉంటుంది. అంతేకాక తాత్వికంగానూ ప్రయోజనాత్మకంగానూ దానిని సహేతుకంగా వివరించవలసి ఉంటుంది. అయినప్పటికీ నీతి యొక్క మూలం నిజమైన హృదయ సంస్కరణలోనే ఉంటుంది. దీనికి బౌద్ధంలో ఎంతో ప్రాధాన్యత ఉన్నది. సంపూర్ణంగా సంస్కరించబడిన హృదయం యొక్క 4 స్థితులను బుద్ధుడిలా చెప్పాడు. ప్రేమతో కూడిన దయ, కరుణ, సహృదయమైన సంతోషం, సమ్మత, నిస్వార్థము, అనంతమైన ప్రేమ అన్నది తక్కిన 3 లక్షణాలకు ఆధారం. మనస్సును పవిత్రం చేసే యత్నానికి కూడా అదే ఆధారం. అందుకే స్మృత్యుపస్థాన పద్ధతిలో మనోవాక్కాయలతో చేసే క్రియలు మైత్రీభావాన్ని భగ్నం చేసేవి కాకుండా ఉండేలాగా చూసుకోవడం స్మృతి యొక్క లక్ష్యం. ఈ మైత్రి సాధనా మార్గంలో శిష్యుడు ఈ మైత్రీ భావాన్ని పెంపొందించుకోకుండా ఎప్పుడూ ఉండరాదు. మైత్రి అందు స్మృతిని కలిగి ఉండవలసినది అని చెప్తుంది మైత్రి సూత్రం. మైత్రికి స్మృత్యుపస్థానానికి గల సంబంధాన్ని బుద్ధుడిలా చెప్పాడు. నన్ను నేను రక్షించుకుందునుగాక అన్న తలంపుతో స్మృత్యుపస్థానాన్ని అభ్యసించాలి. నేను ఇతరులను రక్షించుదునుగాక అన్న తలంపుతో స్మృత్యుపస్థానాన్ని అభ్యసించాలి. తనను తాను రక్షించుకోవడం ద్వారా ఇతరులను రక్షిస్తాడు. ఇతరులను రక్షించడం ద్వారా తనను తాను రక్షించుకుంటాడు. తనను తాను రక్షించుకోవడం ద్వారా ఇతరులను రక్షించడం ఎలా? తిరిగి తిరిగి స్మృతిని అభ్యసించడం ద్వారా, ధ్యానంలో సాధించిన అభివృద్ధి ద్వారా, తరచుగా అందులో నిమగ్నుడవడం వలన ఇతరులను రక్షించడం ద్వారా తనను తాను రక్షించుకోవడం ఎలా? ఓరిమి, అహింస, మైత్రి, కరుణల ద్వారా. ఆత్మోద్ధరణ. స్మృత్యుపస్థానము ఆత్మోద్ధరణకు కావలసిన సందేశం. నిజానికి ఆత్మోద్ధరణయే నిజమైన సహకారం. అవసరమైనప్పుడు వ్యక్తికి ఇతరుల సహకారము, ఉపదేశము, సలహా, సానుభూతి, ఔదార్యము ముఖ్యమే అయినప్పటికీ తనకు తాను సహాయపడినప్పుడే, అంటే వాటిని హృదయపూర్వకంగా అంగీకరించి వినియోగించుకోగలిగినప్పుడే అవి వినియోగపడతాయి.
కృషి నీవే చేయాలి, మహనీయులు మార్గం చెబుతారు అని చెప్తుంది ధర్మపదం. బుద్ధుని ముఖాన చిందులు తొక్కే చిరునవ్వు కూడా నీవు ఇట్టి స్థితిని పొందగలవు, అమృతత్వానికి ద్వారాలు తెరిచే ఉన్నాయి అన్న భావాన్ని వ్యక్తం చేస్తుంది. బుద్ధుడు జ్ఞానం పొందగానే చాటాడు, దోషాన్ని పరిహరించుకున్న మహనీయులు నావలనే విజయం సాధిస్తారు అని. బుద్ధుడు మార్గాన్ని చెప్పారు. అంతేగాక ఆ మార్గాన పయనించే సాధకుడు సంపాదించవలసిన సామగ్రిని కూడా సూచించారు. ఈ సామాగ్రి అంతా నిజంగా తనలోనే ఉన్నదని, మానవుడు ఆత్మోద్ధరణకు సమర్థుడని బుద్ధుడెన్నో మాటలు నొక్కి చెప్పారు. ఈ సామాగ్రిని గురించి ఎంతో సరళంగా, సంపూర్ణంగా చెప్పబడిన సూత్రమే స్మృత్యుపస్థాన సూత్రం. దాని సారాంశమే స్మృతిని కలిగియుండు అన్న మాటల్లో క్లుప్తంగా చెప్పవచ్చు. అంటే ఈ మనస్సును నీవు గుర్తించు. కారణం మనసులోనే అంతా ఉంది. దుఃఖము, దాని ఉత్పత్తి, దాని వినాశము, అందులకు అవసరమైన మార్గం, వీటిలో ఏది ప్రబలంగా ఉంటుందనేది కూడా మన మనస్సు మీదనే ఆధారపడుతుంది. గడుస్తున్న క్షణంలోనే మనస్సు చేస్తున్న పనులు ఎటువైపుగా సాగుతున్నాయి అన్న దాని మీద, మనసులో పై నాలుగింటిలో ఏది ప్రబలియున్నది అన్నదాని మీద ఆధారపడుతుంది. నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి అని చెబుతుంది స్మృత్యుపస్థానం. కానీ తనపై తానే ఆధారపడగల సామర్థ్యాన్ని క్రమంగా పెంపొందించుకోవాలి. కారణం, మానవులు మనస్సు అనే ఉపకరణాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక ఇతరులపైన, అలవాట్లపైన ఆధారపడ్డారు. ఇలా అశ్రద్ధకు గురి కావడం వల్ల మనస్సు అనే అద్భుతమైన పరికరం నమ్ముకోవడానికి వీలు లేనిదిగా తయారైంది. అందుకని స్మృత్యుపస్థానము, ఆత్మనిగ్రహము అనే పద్ధతి ఎంత బలహీనునికైనా ఉపకరించే రీతిన సరళంగా చెప్పబడింది. స్మృత్యుపస్థానము మనస్సు యొక్క అతి ప్రాథమికమైన క్రియ అయిన స్మృతి లేక గుర్తింపు అన్నదానితో ఆరంభమవుతుంది. ఈ క్రియ ఎంత సుపరిచితమో, సన్నిహితమో అయ్యిందంటే ఎవడైనా దానిని ఆధారంగా తీసుకొని ఆత్మోద్ధరణకు అనువైన సాధనను కొనసాగించవచ్చు. ఆ స్మృతి లేక ఎరుక చేత గుర్తింపబడే మొదటి విషయాలు నిత్య జీవిత క్రియలు. వీటిని గుడ్డిగా అలవాటు ప్రకారం గుర్తించడం మాని మరింత సన్నిహితంగా పరిశీలించి వాటిని మరింత సంకీర్ణం చేయడమే స్మృతి సాధనలో జరిగేది. ఈ విధంగా సాధన వల్ల నిత్య జీవితం సంకీర్ణమవడం వల్ల, అంటే శ్రద్ధా జాగరూకలతో కూడినదవటం వల్ల ఆత్మోద్ధరణ సాధనలో సాధకుడికి ఎంతో ప్రోత్సాహం లభిస్తుంది.
మానసిక స్థితిలో కూడా ఎంతో అభివృద్ధి కలుగుతుంది. క్రియా యోచనలు ఆత్మనిగ్రహంతో కూడినవవటం వల్ల చిత్తం శాంతిస్తుంది. వెనుక ఉన్న అసంతృప్తి, చికాకు, కొరతల స్థానంలో స్వస్థత కలుగుతుంది. ఇంకొంచెం సాధన కొనసాగాక నిత్య జీవితంలోని సామాన్య విషయాలు కూడా మహత్తరమైన జ్ఞానాన్ని బోధించేవిగా మారతాయి. బుద్ధ ధర్మం యొక్క గంభీర సత్యాలన్నీ ప్రత్యక్షానుభవం అవుతాయి. తన మనస్సు యొక్క సామర్థ్యంపై తనకెంతో విశ్వాసము, ధైర్యము ఏర్పడతాయి. సమ్యక్ స్మృతి కలిగినప్పుడు మనోవాక్కాయ కర్మలన్నీ దాని అధీనంలోకి రావడం వలన నిత్య జీవితంలో అనాలోచితంగా అలవాటు ప్రకారం ఉద్భవించే చిక్కులను నివారించుకోవడం చేతనవుతుంది. అంటే నిత్య జీవితం చిక్కులు లేనిదిగా రూపొందుతుంది. నానాటికి చిక్కు సమస్యలను పెంచుకుంటూ కృత్రిమమైన తంతులపై ఆధారపడేదిగా తయారవుతున్న ప్రపంచానికి తిరిగి సహజత్వం, సమస్యారహితత్వాన్ని ప్రసాదిస్తుంది స్మృత్యుపస్థానం. ఇందువల్ల జీవితం సుగమం అవడమే కాక సాధనలో కూడా స్వయం ప్రతిపత్తినిస్తుంది. అంతేగాక ఈ లోపల ఇటువంటి కష్టమైన చిక్కు ప్రపంచంలో సాధకుడికి సమస్యను ఎదుర్కొనే సామర్థ్యాన్నిస్తుంది. అనుక్షణము మారుతుండే పరిస్థితులకు సులభంగాను సమర్థవంతంగాను తగు రీతిని సర్దుకుపోవడం అంటే అనుగుణంగా నడుచుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఔచిత్యాన్ని గూర్చిన శుద్ధ అవగాహన ద్వారా ప్రాపంచికము, నైతికము అయిన విషయాలన్నింటినీ ఆత్మనిగ్రహంతో సకాలంలో నిర్వర్తించడం ద్వారా వాటినన్నింటినీ వాటికి అతీతమైన ప్రయోజనానికి అనుగుణంగా మార్చుకునేలా చేస్తుంది. అవసరాలను సముచితమైన రీతిలో పరిమితం చేయడమే స్మృత్యుపస్థానం యొక్క ఆదర్శం. నూతనమైన అవసరాలను కల్పించి ప్రచారం చేసి పెంచేటువంటి ఆధునిక రీతుల దృష్ట్యా ఇది ఎంతో అవసరం. ఈ ఆధునిక వైఖరే సాంఘిక ఆర్థిక రంగాలలో పనిచేసినప్పుడు యుద్ధానికి ప్రథమ కారణమైన ఆశలు, దానికి ఉపకరణాలు కల్పిస్తుంది. ఈ విధంగా నానాటికి పెరిగే ఊహాజనితాలకు, ప్రభావాలకు లోబడే మనస్సు స్వయం ప్రతిపత్తి కలది ఎలా కాగలదు? స్వయం ప్రతిపత్తి కలగాలంటే ఈ కృత్రిమమైన అవసరాలకు లోబడకుండడం అవసరం. సాధన ఆరంభంలో సాధకుడు ధ్యాన స్థితికి లేక మానసిక స్థితికి, నిత్య జీవితంలోని స్థితికి గల వ్యత్యాసం పట్ల ఆందోళన పడడం జరుగుతుంది. స్మృత్యుపస్థానం వలన ఈ వ్యత్యాసం తగ్గించబడుతుంది. క్రమంగా జీవితం, సాధన సమైక్యం చెందుతాయి. ఈ సౌలభ్యం తెలియక నిరుత్సాహంతో ఆధ్యాత్మిక జీవితాన్ని విడిచి ఇట్టి విషయవాంఛలకు తావివ్వడం, అన్యమైన అతీతమైన శక్తేదో తమనుద్ధరించాలని తలచడం జరుగుతుంది. ఈ బలహీనత స్మృత్యపస్థాన సాధకులకు కలుగదు.
మనస్తత్వ శాస్త్రవేత్తలు మనస్సులో మూడు స్థాయిలుంటాయని చెబుతారు. ప్రజ్ఞ, పాక్షిక ప్రజ్ఞ, ప్రజ్ఞారహితము. మానసికమైన అనేక చిక్కులకు ఈ పాక్షిక ప్రజ్ఞా స్థాయి కారణం. కేవల శ్రద్ధ ద్వారా ఆ పాక్షిక ప్రజ్ఞా స్థాయితో సన్నిహితమైన పరిచయము, అవగాహన ఏర్పడతాయి. స్మృతిని దానివైపు తిప్పడం వలన, దానిపై వ్యాపింపచేయడం వలన ప్రజాస్థాయికి అనుగుణంగా ఉండేటట్లు పాక్షిక ప్రజ్ఞను సంస్కరిస్తుంది. నిగ్రహం దానికి కూడా వ్యాపిస్తుంది. స్వయం ప్రతిపత్తిని సాధించడానికి స్మృత్యుపస్థాన మార్గంలో బాహ్యమైన ఉపకరణాలేమీ అవసరం లేదు. నిత్య జీవితమే దాని క్రియారంగం, దాని విషయం. రహస్యమైన ఈ ఉపదేశాలు గుప్తమైన ఎట్టి విజ్ఞానము, కర్మకాండలతో దానికెట్టి సంబంధమూ లేదు. తన సామర్థ్యంతోనే తాను బుద్ధత్వం పొందుతాడు. ఈ మార్గంలో సామాన్య జీవిత పరిస్థితులే సాధనకు ఉపకరిస్తాయి కనుక సంపూర్ణమైన ఏకాంతం, సన్యాసం అవసరం లేదు. కొందరు వీటిని ఆశ్రయించినా అది కేవలం వ్యక్తిగతమైన అవసరం, కోరిక మాత్రమే. అయినప్పటికీ అప్పుడప్పుడు కొద్దిగా ఏకాంతాన్ని అభ్యసించడం నిర్దుష్టమైన సాధనకు దాని వేగాన్ని పెంచడానికి సహకరిస్తుంది. కర్మ సిద్ధాంతం మీద ఆధారపడడం వల్ల, తన కర్మ ఫలితానికి తానే బాధ్యుడనని తెలుసుకోవడం వల్ల, తనను వేరొక దైవకృప రక్షిస్తుంది అనే విశ్వాసంతో గాని, తన తరఫున మరొకరు పూజా పునస్కారాలు చేసి తనకు ఫలితాన్ని ప్రసాదిస్తారన్న విశ్వాసాలతో ఈ సాధనకి ఎట్టి సంబంధమూ లేదు. తన ముక్తిని తానే సాధించుకునే పద్ధతి స్మృత్యుపస్థానం. ఈ మార్గంలో దేన్ని నమ్మవలసిన పని లేదు. బాహ్యమైన ఏ ఇతర ఆధారాలు అవసరం లేదు. స్వానుభవం వల్ల కలిగిన అవగాహన మీదనే ఆధారపడుతుంది. సత్యమైన జ్ఞానానికి జీవనాడి అయిన ప్రత్యక్షానుభవాన్ని ఎలా పరిశుద్ధం చేసుకోవాలో, విస్తారము అగాధము చేసుకోవాలో నేర్పుతుంది. బుద్ధుడి యొక్క ఉపదేశాన్ని కూడా సాధకుడు తనకంటే ముందు ఆ మార్గాన్ని సంపూర్ణంగా అనుసరించి స్వానుభవంతో ఇచ్చిన వివరమైన సూచనలుగా మాత్రమే స్వీకరిస్తాడు. అయినా ఎంతవరకు తనకు అనుభవగతం అవుతుందో అంతవరకే ఆ ఉపదేశం అమ్మో ఎంతవరకు తనకు అనుభవగతం అవుతుందో అంతవరకే ఆ ఉపదేశం తన అనుభవం చేత నిరూపించబడిన నిజమైన జ్ఞానంగా రూపొందుతుంది. బుద్ధుడు తన నిర్యాణానికి ముందు ఆనందుడితో శిష్యుడు మార్గము, లక్ష్యాల గూర్చిన పరిజ్ఞానాన్ని గురువు నుండి విన్నాక అతని సాధన సఫలం కావడానికి రెండు నియమాలను పాటిస్తే చాలు. ఒకటి, సాధన ప్రారంభించడం. రెండు, కొనసాగిస్తుండడం. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.